సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఓం మహాలక్ష్మీదేవ్యే నమః. ఓం నమో నారాయణాయ నమః. అందరికీ నమస్కారం అండి. మనము మన ఆర్థిక ఇబ్బందులను అధిగమించడానికి లక్ష్మీదేవి స్థిరంగా మన ఇంట్లో కొలువుండాలని, మనకు సంపదలు కలగాలని కోరుతూ చక్కగా కనకధారా స్తోత్రాన్ని పారాయణం చేసుకుంటున్నాం అర్ధ సహితంగా. అయితే మనం ఇప్పుడు ఐదు ఆరు శ్లోకాలను కంప్లీట్ చేసుకున్నామండి. తర్వాత రెండు శ్లోకాలను ఈరోజు పారాయణం చేసుకొని చక్కగా వాటి అర్థాలను తెలుసుకుందాం. ప్రాప్తం పదం ప్రథమతః ఖలు యత్ ప్రభావాత్ మాంగళ్యభాజి మధుమాధిని మన్మథేన మయ్యాపతే తదిహ మంధర మీక్షణార్థం మందాలసంచ మకరాలయ కన్యకాయాః. ప్రాప్తం పదం ప్రథమత ఖలు యత్ ప్రభావాత్ మాంగళ్యభాజి మధుమాధిని మన్మథేన మయ్యాపతే తదియమందరమీక్షణార్థం మందారసంచ మకరాలయ కన్యకాయాః. ఇప్పుడు దీని యొక్క అర్థాన్ని తెలుసుకుందామండి చక్కగా. దేని ప్రభావం చేత మన్మధుడు సమస్త కళ్యాణ గుణాభిరాముడైన శ్రీ విష్ణుమూర్తి యొక్క మనసునందు ఆ స్థానాన్ని సంపాదించుకున్నాడో అటువంటి ఆ లక్ష్మీదేవి యొక్క నెమ్మదైన మరియు ప్రసన్నమైన ఓరచూపు నా మీద ప్రసరించుగాక అని అంటూ ఉన్నారు ఇక్కడ. అంటే దీని అర్థాన్ని, అంతరార్థాన్ని తెలుసుకుందాం. మనం అనుకున్నాం ఆ పాలకడిలో వైకుంఠంలో ఎప్పుడు శ్రీమన్నారాయణుడు శేషతల్పం మీద పవళించి ఉంటే లక్ష్మీదేవి చక్కగా పాద పీడనము చేస్తూ ఆ స్వామి వారిని ఓరకంట చూస్తూ ఆనందపడుతూ ఉంటుంది. అయితే ఈ మన్మధుడు ఎన్నో రకాలుగా ప్రయత్నిస్తూ ఉంటాడు ప్రేరేపించడానికి. కానీ దేనికి ఆ భగవంతుడు అయిన శ్రీమన్నారాయణుడు దేనికి కూడా ప్రభావితుడు కాడు కదా. కానీ ఇక్కడ ఆ అమ్మవారి చూపుల ప్రభావం వల్ల దాన్ని చూస్తూ ఆనందపడుతూ ఆ ఆనందంలో ఈ మన్మధుడు వేసిన బాణానికి గురి అయినాడట. ఆ ఆనంద పారవశ్యంలో ఆ అమ్మ చూపుల చేత ఈ మన్మధుడి బాణానికి ఆ స్వామి వారి యొక్క స్థానం ఏర్పడిందట అని మన్మధుడు సంతోషిస్తున్నాడట. ఇక్కడ అటువంటి నెమ్మదైన చక్కగా ప్రసన్నమైన ఓర చూపును కాస్త మా మీద కూడా చూపించు తల్లి, మా మాకు సమస్త సంపదలను కలిగించు తల్లి అని మనము ప్రార్థిస్తూ ఉన్నామన్నమాట. ఆ అయ్యవారిని చూస్తూ ఉంటే ఎప్పుడూ ఆనందంగా చూస్తూ ఉంటే మైమర్చి పోతూ ఉన్నాడు స్వామి కూడా అమ్మవారిని చూస్తూ. అట్లాంటి చూపును కాస్త మా మీద కూడా ప్రసరించు తల్లి. ఆ తల్లి మహాలక్ష్మీదేవి మా మీద అటువంటి కరుణను కటాక్షాన్ని ప్రసరించుగాక అని మనము ఈ శ్లోకంలో అర్థాన్ని తెలియజేసుకుంటూ ఉన్నామన్నమాట ఇప్పుడు. అయితే ఇంకా రెండవ శ్లోకాన్ని కూడా చదువుకుందాం. దద్యాధ్యయానుపవనో ద్రవిణాంబుధారాం అస్మిన్న కించన విహంగ శిశౌ విషన్నే దుష్కర్మ కర్మమపనీయ చిరాయ దూరం నారాయణ ప్రణయనీ నయనాంబువాహాః. దద్యాదయానుపవనో ద్రవిణాంబుధారాం అస్మిన్న కించన విహంగ శిశౌ విషణ్ణే దుష్కర్మ కర్మమపనీయ చిరాయ దూరం నారాయణ ప్రణయనీ నయనాంబువాహాః. ఇదండి దీంట్లో మనకి రెండవ లైన్లో అస్మిన్న కించన అకించన అన్నమాట. అకించన అనే శబ్దానికి ఏమర్థము అంటే దరిద్రుడు, ఇంకో అర్థమట పాపములు లేనివాడు అని అర్థమట. దానికి రెండు అర్థాలు ఉన్నాయి. మరి ఇక్కడ ఇంకా ఏమంటున్నారంటే లక్ష్మీదేవి యొక్క నీలమేఘముల వంటి నల్లని కన్నులు, ఈ దరిద్రుడనడి విచారగ్రస్త పక్షి పిల్లనైన నా మీద దయ అనడి చల్లని గాలితో కూడుకొని వీస్తే ఆ దరిద్రానికి కారణమైన పూర్వజన్మల పాపకర్మలన్నీ శాశ్వతంగా దూరంగా తొలగిదోసి నా మీద ధనమనడి వాన సొనలను ధారాళముగా కురిపించుగాక అంటున్నారు. అంటే ఇక్కడ చూడండి, ఆ ఆదిశంకరాచార్యులు ఆ అమ్మకి ధనాన్ని ప్రసాదించమని అమ్మను వేడుకుంటే అమ్మ ఏమన్నది అంటే, ఈమె పూర్వజన్మలో ఏ పాప పుణ్యము చేసుకోలేదు, పాపకర్మలు చేసినందువల్ల ఇప్పుడు నేను ఏ విధంగా ఇయ్యాలి ఈమెకి అని అడిగాడట అడిగిందట అమ్మ. అడిగినప్పుడు ఆ ఆదిశంకరాచార్యులు ఏమన్నారు అంటే, ఆమె పాపాలను తొలగించి ఆమెకు సంపదలను చేకూర్చు తల్లి అని ప్రార్థించిందనమాట. అట్లా ఇప్పుడు మనమేమంటున్నాము అంటే, ఆ చల్లని చూపులతోని మా మీద ప్రసరింపజేసి మా పూర్వజన్మ పాపాలను, మా దరిద్రాన్ని, మా మా అన్నిటినీ తొలగించి మాకు సంపదలను ఇచ్చుగాక అంటున్నాం అన్నమాట. ఎంత మంచి చెప్తున్నారు చూడండి. అంటే యోగ్యత ఉండాలి, లక్ష్మీ కరుణ కావాలి అంటే యోగ్యుడైన వాడికి, ఒక కలెక్టర్ కావాలి అంటే ఎవరు ఇస్తారండి ఉద్యోగం? దానికి యోగ్యత ఉన్న వాళ్ళను ఎన్నుకుంటారు. ఆ యోగ్యతను సంపాదించుకోవాలి. మరి అట్లా లక్ష్మీ కటాక్షం కలగాలి అంటే కూడా ఆ లక్ష్మీ అమ్మవారికి ప్రీతికరంగా మనం ప్రవర్తిస్తూ ఉన్నప్పుడు మనకు యోగ్యత కలుగుతుంది. యోగ్యతను బట్టి మనకు అమ్మ కరుణిస్తుంది. మరి యోగ్యత లేని వాళ్లకు అంటే యోగ్యత కలిగించి సంపదలను ఇయ్యమని మనం ప్రార్థిస్తున్నాం. ఇప్పుడు మనకు యోగ్యత ఉందో లేదో మనకు తెలియదు, కానీ మనకు యోగ్యతను కలిగించి నువ్వు సంపదలను ఇయ్యమ్మా, నువ్వు తలుచుకుంటే ఏముంది, మాకున్న పాపాలన్నీ తొలగించేసేయి, తొలగించి మాకు ధనాన్ని ప్రసాదించు అని కూడా వేడుకుంటున్నాం అన్నమాట. ఇక్కడ ఏమన్నాడు, లక్ష్మీదేవి యొక్క నీలమేఘముల వంటి కల్ నల్లని కళ్ళు. చూడండి, కళ్ళు ఎంత అందంగా ఉంటాయి, నీలమేఘంలాగా నల్లగా ఉన్నాయట అమ్మ కళ్ళు. అప్పుడు ఆ కళ్ళు ఎవరి మీద పడాలి మరి? దరిద్రుడనే విచారగ్రస్తి పక్షి పిల్లను అంటున్నాం మనమే. ఆ పక్షి పిల్ల ఎవరు? మనమే. దరిద్రావస్థలో ఉన్న విచారిస్తూ దుఃఖిస్తూ ఉన్న పక్షి పిల్ల మనం. మన మీద ఏం చేయాలి? దయ అనేది చల్లని గాలిని కూడుకొని వీచినట్టయితే ఏమవుతుంది? అది ఆ చూపు మన మీద ప్రసరించగానే ఆ చల్లని చూపు ఈ దారిద్ర్యానికి కారణమైన, మరి మనం ఈ దారిద్ర్యాన్ని ఎందుకు అనుభవిస్తున్నాము? పూర్వజన్మ పాప కర్మల చేత ఈ జన్మలో ఈ విధంగా అనుభవిస్తున్నాం. మరి మన దారిద్ర్యానికి కారణమైన పూర్వజన్మల పాప కర్మలను శాశ్వతంగా దూరంగా తొలగదోసి, అంటే మళ్ళీ రాకుండా, ఇప్పుడు ఏదో ఆరు నెలలు వచ్చేసి మళ్ళీ ఆరు నెలలు కాగానే మళ్ళీ పాపాలు వచ్చి దరిద్రం రావద్దు మనకు. కాబట్టి వాటిని శాశ్వతంగా దూరంగా తొలగదోసి నా మీద ధనమనడి వాన వర్షము, ధన వర్షాన్ని, కనక వర్షాన్ని కురిపించింది కదా అమ్మ. మరి ఆదిశంకరాచార్యులు అడిగితే ఆ అమ్మ ఇంట్లో బంగారు ఉసిరికాయల వర్షం కురిసింది. మరి ఇది చదివినందువల్లనే. కాబట్టే మనం కూడా భక్తితో దీన్ని చక్కగా అర్థం తెలుసుకుని మరి చదువుతూ ఉంటే ఎంత ఆనందంగా ఉందండి. ఇట్లా చదువుతూ ఉంటే, అర్థం తెలుసుకుంటూ ఉంటే. అయితే మన పూర్వజన్మల పాప కర్మలను శాశ్వతంగా తొలగజేసి మనకు యోగ్యత కలిగించి మరి మనకు ధన ప్రాప్తిని కలిగించాలి. మరి ధనం అంటే ఏదో కొంచెం ఇవ్వడం కాదు, ఎలా ఇయ్యాలట? ధనమనడి వాన, వర్షం పడాలి. ధనమే మనకి వర్షం కురవాలట, ధారాళంగా కురవాలట. మరి అది కూడా ఏదో తుంపర్లు పడడం కాదు, ఒక్కొక్క కాయిను ఒక్కొక్క నోటు కాదు, కనక వర్షం పడ్డట్టు ధారాళంగా ధారగా పడాలట. అలాంటి వర్షాన్ని గురించి అమ్మ కటాక్షం ఉంటే ఏం ఎంతసేపు అండి చెప్పండి మనం మారిపోవడానికి. కాబట్టి మనం భక్తితోని చక్కగా ఎంత బాగుందండి దీని అర్థమైతే, చాలా ఆనందం అవుతుంది నాకైతే. మీరు కూడా అలా ఆనందపడుతున్నారు అనుకుంటాను నేను. చక్కగా ఇంకొకసారి చదవాలనిపిస్తుందండి, చదువుదాము. దద్యాదయానుపవనో ద్రవిణాంబుధారాం అస్మిన్న కించన విహంగ శిశౌ విషణ్ణే దుష్కర్మ కర్మమపనీయ చిరాయ దూరం నారాయణ ప్రణయనీ నయనాంబువాహ.
ఓ తల్లి, నీ చల్లని చూపులతోనే గాలిని మా మీద సోకి సోకేటు చేసి దానితోని మాకున్న దారిద్ర్యానికి కారణమైన పూర్వజన్మల పాపకర్మలను శాశ్వతంగా దూరంగా తొలగింపజేసి మా మీద ధనమనడి వాన సొనలను ధారాళంగా కురియుగాక. ఓం మహాలక్ష్మీ దేవ్యే నమః. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.